మనం చూసుకున్నట్లయితే సో వాతావరణ సమాచారంతో మేము ముందుకైతే రావడం జరిగింది. బుధవారంకి సంబంధించి బుధవారం ఏపీ తెలంగాణలో ఎలా ఉండబోతుంది ఏంటనేది ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం అనమాట. ఏపీ తెలంగాణలో బుధవారంకి సంబంధించి మనకి వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే మనకి ఎక్కడెక్కడ రాబోతున్నాయి ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకి క్లియర్ అప్డేట్ రాదు. ముందుగా ఆంధ్రప్రదేశ్ అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే మనకి శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇటు అనంతపురం వరకు కూడా, ఇటు నెల్లూరు వరకు కూడా, చిత్తూరు వరకు కూడా సో ఆకాశం మేఘావృతమై ఉండే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఆకాశం మేఘావృతమై ఉండి చెదురుమదురు చిల్లుజల్లు పడతాయని చెప్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా అదే పరిస్థితి అయితే కొనసాగబోతుందన్నమాట. ఈ అల్పపీడన ప్రభావం అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే మనకి అటు ఒరిస్సా పశ్చిమ బెంగాల్ మధ్యలో ఈ అల్పపీడన ప్రభావం స్టార్ట్ అయింది. దాని ప్రభావంతో ప్రజెంట్ ఏపీ తెలంగాణలో మనకి వర్షాలు అయితే చిరుజల్లు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో అక్కడ ఉంది కాబట్టి సో కొంతవరకు తక్కువ వర్షాలు అయితే చెదురుమదురు పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ బుధవారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.